అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది R K farmer ideas YouTube channel. ఈరోజు నేను ఉదయ సముద్రం ప్రాజెక్టు దగ్గర రావడం జరిగింది. ఈ ఉదయ సముద్రం ప్రాజెక్ట్ అనేది నార్కట్పల్లి మండలంలోని బ్రాహ్మణ వెల్లాంల గ్రామంలోని ఉండడం జరిగింది. ఇది రెండు వేల ఏడులో రాజశేఖర రెడ్డి గారు ఇనా సీఎంగా ఉన్నప్పుడు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాన్ని మరొకసారి ప్రారంభోత్సవానికి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు, మరొకసారి వచ్చి కాలువల డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది ప్రారంభోత్సవం చేసిన తర్వాత. అయితే ఇక్కడ ప్రారంభించిన పైలాన్లోని ఒక ముఖ్యమైన వివరాలు ఉన్నది. ఉదయ సముద్రం ఏంటంటే ఈ ఆయకట్టు ఎక్కడెక్కడే వారుతుంది, ఏ మండలాలకు వారుతుంది, ఏ గ్రామాల ఒక్కొక్క మండలంలో ఏ గ్రామాలకు వారుతుందని పూర్తి స్థాయి సమాచారాన్ని ఇక్కడ రూపొందించడం జరిగింది. అయితే నేను ఒకసారి పూర్తిగా వివరిస్తాను, అందరు చూసుకోవచ్చు. ఇది మన R K farmer idea ideas YouTube ఛానల్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, ముఖ్యంగా నన్ను సపోర్ట్ చేయండి. నేను రైతులకు చాలా ఉపయోగపడే ఉపయోగపడే సమాచారాన్ని అందిస్తాను. అయితే మనం ముఖ్యమైన సమాచారానికి వద్దాం.